SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సెకండ్ హ్యాండ్ అశోక్ లేలాండ్ దోస్త్ బండి అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2023 గల మోడలు, గుడ్ కండిషన్లో అయితే ఉంది. 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు. ఎవరైనా ఈ యొక్క వెహికల్ తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 6,90,000 అయితే చెప్తున్నారు. 6,90,000 మాట్లాడుకుంటే కొంచెం బారింగ్ అయితే ఉండొచ్చు రేటు అటు ఇటుగా. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే బాడీ కూడా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ జిల్లా దేవరకొండలో ఈ యొక్క వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓన్లీ కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకొని పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఓనర్ నెంబర్ కావాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి.